హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to Geetha's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి మెంతం కూర పచ్చడి. ఈ పచ్చడిని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా. ఈ పచ్చడిని మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ దీన్ని చేసుకొని తింటారు, అంత బాగుంటుంది ఈ టేస్టీ. ముందుగా దీనికోసము 2 కట్టల మెంతం కూరని తీసుకొని వీటిని బాగా కాడలు లేకుండా ఉట్టి ఆకులు మాత్రమే తుంచేసి పెట్టాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులో ఒక కప్పు దాకా నువ్వులను బాగా దోరగా వేయించుకోవాలి. ఈ నువ్వులు కాస్త చిటపటలాడిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 3 స్పూన్ల ఆయిల్ వేసేసి ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మెంతం కూరని 2 సార్లు నీట్గా కడిగేసి వాటర్ అంతా తీసేసిన తర్వాత ఈ ఆయిల్లో బాగా ఉడకనివ్వాలి. ఈ 2 కట్టలకు 3 స్పూన్ల ఆయిల్ ఇది మెంతం కూర వేయించడానికి సరిపోతుంది. ఈ మెంతం కూరలో మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా దీన్ని డయాబెటీస్ ఉన్నవాళ్ళు తీసుకుంటే చాలా బాగుంటుంది. సో దీన్ని 15 డేస్కి ఒక్కసారైనా దీన్ని తింటే హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు ఇందులో 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చిని ఇలా మీడియం సైజులో కట్ చేసి ఇవి కూడా ఇందులోనే బాగా వేయించుకోవాలి. ఇది బాగా పచ్చిమిర్చి ఉడికేంత వరకు ఆయిల్లోనే బాగా వేయించుకుంటే మనకు కారం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వేయించుకోవాలి. పెద్దగా ఉంటేనేమో ఒక 7-8, మరీ చిన్నగా అనిపిస్తేనేమో ఒక 10 నుంచి 12 వరకు. అలాగే కొద్దిగా చింతపండు కూడా, మీకు చింతపండు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు.
ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించి పెట్టుకున్న నువ్వుల్ని ఇందులో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్లో చల్లారిన మెంతం కూరని ఇందులో వేసేసి ఒక్కసారి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా రుబ్బుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసి మరోసారి ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా నార్మల్గా మిక్సీ పట్టేస్తే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన మరో ప్యాన్ పెట్టేసి అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఇందులో 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ దాకా మినప్పప్పు, అలాగే 2 నుంచి 3 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒట్టిమిరపకాయలు, వీటన్నిటిని బాగా వేయించిన తర్వాత స్టవ్ పై నుంచి దించేసిన తర్వాత చిటికెడు పసుపు వేసి ఇలా ఈ పచ్చడి మీద వేసి బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా పచ్చడికి పట్టేంత వరకు కలిపిన తర్వాత దీన్ని ఒక గాజు సీసాలో కానీ నిల్వ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు 15 డేస్ వరకు పాడవకుండా ఉంటుంది. దీని టేస్ట్ అనేది చాలా టేస్ట్ బాగుంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పుడు మరో పచ్చడిని చూపిస్తున్నాను. ఇది టమాటా మెంతం కూర పచ్చడి. ఈ పచ్చడి కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా మనం చేసే పచ్చడి కంటే ఈ టేస్ట్ అనేది ఇందులో ఇంకా బాగుంటుంది. సో దీనికోసం కూడా నేను 2 కట్టల మెంతం కూరని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా బాగా కాడలు లేకుండా కట్ చేసి 2 సార్లు నీట్గా కడిగేసి వాటర్ అంతా వడకట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో 1 స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ముందుగా 1 స్పూన్ జీలకర్ర, ఈ జీలకర్ర కాస్త వేగిన తర్వాత 1.5 స్పూన్ ధనియాలు వేసుకొని ఒక 5-6 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని బాగా దోరగా ఇందులో వీటన్నిటిని వేయించుకోవాలి. ఇవి ఇలా కాస్త వేగిన తర్వాత 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చిని కూడా వేసుకుంటే ఇందులోనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు కారం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకా 4-5 పచ్చిమిర్చిని కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు మెంతం కూరను కూడా ఇందులో వేసి బాగా ఉడకనివ్వాలి. ఇందాక మనము ముందుగా చేసిన పచ్చడిలో ఎలా మనము వేయించుకున్నామో ఆయిల్లో, అలాగే ఇందులో కూడా మెంతం కూరను బాగా ఇలా వేయించుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇప్పుడు మనకు ఈ మెంతం కూర అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ మెంతం కూరని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టేసి అందులో 3 స్పూన్ల నువ్వులు బాగా దోరగా వేయించుకోవాలి. ఈ దోరగా వేయించుకున్న నువ్వులను కూడా ఇందాక మనము వేయించి పెట్టుకున్న మెంతం కూరలో ఇది వేసేసి వీటన్నిటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని ఇందులో వేసి టమాటాను బాగా ఉడకనివ్వాలి. ఈ టమాటా క్వాంటిటీ వచ్చేసి 4 మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. మరి చిన్న సైజు ఉంటే ఒక 5 టమాటాలు తీసుకొని బాగా ఇలా సన్నగా కానీ లేకపోతే మీడియం సైజులో కానీ కట్ చేసుకొని ఆయిల్లో బాగా ఉడకనివ్వాలి. ఈ టమాటాలో ఉన్న వాటర్ అంతా ఇమికేంత వరకు టమాటాను బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చింతపండును కూడా వేసుకొని ఈ చింతపండుతో పాటు టమాటాను కూడా బాగా ఉడకనిచ్చిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఉడికించి పెట్టుకున్న మెంతం కూరని అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి కొద్దిగా పుదీనా వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు దీన్ని కాస్త మెంతం కూరని మెత్తగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని తర్వాత టమాటాను కూడా వేసుకొని ఈ రెండింటిని బాగా మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో పోపు దినుసులన్నీ వేసేసుకొని పోపు పెట్టేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు, మీకు అవసరం అనిపిస్తే మినపప్పును కూడా వేసుకొని బాగా వీటన్నిటిని ఆయిల్లో దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఈ పచ్చడిలో వేసి బాగా ఒకసారి కలిపేసుకొని వీటిని వేడి వేడి అన్నంలో తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.